తమిళనాడులోని తంజావూరు నడిబొడ్డున అద్భుతమైన బృహదీశ్వరాలయం ఉంది. ఒక వెయ్యి మూడు మరియు ఒక వెయ్యి పది సిఈ మధ్య చోళ చక్రవర్తి రాజరాజ ఐ చేత నిర్మించబడిన ఈ ఆలయం నిజానికి పెరుంతచన్ సృష్టించిన అద్భుతం. దాని మహోన్నత నిర్మాణం మరియు క్లిష్టమైన చెక్కడాలు సందర్శకులను విస్మయానికి గురిచేయవు. చాలా తక్కువగా తెలిసిన వాస్తవాలు ఆలయం యొక్క ఆధ్యాత్మికత మరియు ఆకర్షణను పెంచుతాయి. ఆలయం గురించిన ఆసక్తికరమైన వాస్తవాలను ఇక్కడ చూడండి. బృహదీశ్వరాలయం చుట్టూ ఉన్న అత్యంత ఆసక్తికరమైన రహస్యాలలో ఒకటి దాని నీడ లేకపోవడం. దాని ఎత్తైన ఎత్తు ఉన్నప్పటికీ ఆలయం నేలపై నీడను వేయదు, సందర్శకులను ఆశ్చర్యపరిచింది. ఈ ఆప్టికల్ భ్రమ ఆలయ నిర్మాణం యొక్క తెలివిగల డిజైన్కు ఆపాదించబడింది. ఇక్కడ రాళ్ల అమరిక ఒక ప్రత్యేకమైన నీడ ఏర్పడకుండా చేస్తుంది. ఆలయ నిర్మాణం పూర్తయినప్పుడు రాజరాజ చోళుడు దాని స్థిరత్వం గురించి వాస్తుశిల్పిని ప్రశ్నించాడని కథలు సూచిస్తున్నాయి. దానికి ప్రతిస్పందనగా వాస్తుశిల్పి పెరుంతచ్చన్ దాని నీడ కూడా పడదు రాజా. బృహదీశ్వర ఆలయంలోని లింగం శివుని దివ్యశక్తికి భారీ రాతి చిహ్నం. ఇది ఒక రాయి ముక్కతో తయారు చేయబడింది మరియు ఇరవై టన్నుల బరువు ఉంటుంది. ఇది భారతదేశంలోని అతిపెద్ద లింగాలలో ఒకటిగా నిలిచింది. ప్రజలు దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కోసం మాత్రమే కాకుండా దాని ఆకట్టుకునే పరిమాణం మరియు బరువు కారణంగా కూడా ఆరాధిస్తారు. బృహదీశ్వరాలయంలోని అత్యంత విచిత్రమైన అంశం ఎనభై టన్నుల బరువున్న దాని మముత్ గోపురం. పూర్తిగా గ్రానైట్తో నిర్మించబడింది మరియు ఎటువంటి ఆధునిక ఇంజనీరింగ్ సాధనాలు లేకుండా ఈ నిర్మాణ అద్భుతం గురుత్వాకర్షణను ధిక్కరిస్తుంది. డొట్ బృహదీశ్వర దేవాలయం యొక్క బయటి గోడలను అలంకరించడం వలన భరతనాట్యం యొక్క ఎనభై ఒక్క భంగిమలు, దక్షిణ భారతదేశానికి చెందిన శాస్త్రీయ నృత్య రూపాన్ని వర్ణించే క్లిష్టమైన శిల్పాలు ఉన్నాయి. ఈ అద్భుతమైన శిల్పాలు తమిళనాడు యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వానికి నివాళులర్పిస్తాయి. ఆలయ గోడలను అలంకరించే శక్తివంతమైన పెయింటింగ్లు పువ్వులు, సుగంధ ద్రవ్యాలు మరియు ఆకుల నుండి పొందిన సహజ రంగులను ఉపయోగించి రూపొందించబడ్డాయి. ఈ పర్యావరణ అనుకూల రంగుల ప్రతి స్ట్రోక్ ఆలయ దృశ్య వైభవాన్ని మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను పెంచుతుంది.